Aazhi Mazhai Kkanna ఒనృ నీ కైకరవేల్, ఆళి'యుళ్ పుక్కు ముగందు కొడార్తేరి, ఊళి ముదల్వన్ ఉరువంబోల్ మెయ్ కరుత్తు, పాళి'యందోలుడై ప్పర్బనాబన్ కైయిల్, ఆళి'పోల్ మిన్ని వలంబురి'బోల్ నిన్ఱదిర్‍ందు, తాళా'దే శార్‍ంగముదైత్త శరమళై’ పోల్, వాళ’ వులగినిల్ పెయ్‌దిడాయ్, నాంగళుం మార్గళి నీరాడ మగిళ్‌ందేలోర్ ఎంబావాయ్.
ఈ వ్రతమును చేయ సిద్ధపడిన వారందరకు దేవతాదులు అందరున్నూ తమ తమ సేవలను అందించెదరు. ముందుగా మనము వరుణదేవుని కలిసికొందము. గంభీరమైన స్వభావమును కలిగి వర్షాధిదేవతవైన ఓ పర్జన్యుడా, నీవు వెనుకంజ వేయబోకుము. గంభీరమైన సముద్రము యొక్క లోపలకు పూర్తిగా మునిగి నీటినంతటినీ గ్రహించి గర్జనలతో ఆకాశమునందంతటనూ వ్యాపించి సృష్ట్యాదికి కారణభూతుడైన ఆ శ్రియఃపతి యొక్క శరీరరీతిగా నీల శరీరివైయుండుము. అటు పిమ్మట విశాలము సుందరములైన హస్తములు గల ఆ పద్మనాభుని యొక్క దక్షిణ హస్తమందలి శ్రీ సుదర్శన చక్రము వలె తళుకు బెళుకుమని మెరసియు, వామహస్తమునందలి పాంచజన్య శంఖము వలెను లోకములన్నీయు అదురు రీతిన ఉరమవలయును. ఆ వెంటనే స్వామి హస్తమునందలి శ్రీ శార్ఙ్గమనడి ధనుస్సుచే విడువబడిన శరవర్షమను రీతిన లోకములు అన్నీయును సుఖము నొందునటులా అంతటను వర్షించుము. అప్పుడు మేమున్ను ఈ మార్గశీర్ష వ్రత స్నానమును ముదమార చేయుదుము.
Aazhi Mazhai Kkanna ఒనృ నీ కైకరవేల్, ఆళి'యుళ్ పుక్కు ముగందు కొడార్తేరి, ఊళి ముదల్వన్ ఉరువంబోల్ మెయ్ కరుత్తు, పాళి'యందోలుడై ప్పర్బనాబన్ కైయిల్, ఆళి'పోల్ మిన్ని వలంబురి'బోల్ నిన్ఱదిర్‍ందు, తాళా'దే శార్‍ంగముదైత్త శరమళై’ పోల్, వాళ’ వులగినిల్ పెయ్‌దిడాయ్, నాంగళుం మార్గళి నీరాడ మగిళ్‌ందేలోర్ ఎంబావాయ్.
ఈ వ్రతమును చేయ సిద్ధపడిన వారందరకు దేవతాదులు అందరున్నూ తమ తమ సేవలను అందించెదరు. ముందుగా మనము వరుణదేవుని కలిసికొందము. గంభీరమైన స్వభావమును కలిగి వర్షాధిదేవతవైన ఓ పర్జన్యుడా, నీవు వెనుకంజ వేయబోకుము.
గంభీరమైన సముద్రము యొక్క లోపలకు పూర్తిగా మునిగి నీటినంతటినీ గ్రహించి గర్జనలతో ఆకాశమునందంతటనూ వ్యాపించి సృష్ట్యాదికి కారణభూతుడైన ఆ శ్రియఃపతి యొక్క శరీర రీతిగా నీల శరీరివైయుండుము. అటు పిమ్మట విశాలము సుందరములైన హస్తములు గల ఆ పద్మనాభుని యొక్క దక్షిణ హస్తమందలి శ్రీ సుదర్శన చక్రము వలె తళుకు బెళుకుమని మెరసియు, వామహస్తమునందలి పాంచజన్య శంఖము వలెను లోకములన్నీయు అదురు రీతిన ఉరమవలయును. ఆ వెంటనే స్వామి హస్తమునందలి శ్రీ శార్ఙ్గమనడి ధనుస్సుచే విడువబడిన శరవర్షమను రీతిన లోకములు అన్నీయును సుఖము నొందునటులా అంతటను వర్షించుము. అప్పుడు మేమున్ను ఈ మార్గశీర్ష వ్రత స్నానమును ముదమార చేయుదుము.
Aazhi Mazhai Kkanna ఒనృ నీ కైకరవేల్, ఆళి'యుళ్ పుక్కు ముగందు కొడార్తేరి, ఊళి ముదల్వన్ ఉరువంబోల్ మెய் కరుత్తు, పాళి'యందోలుడై ప్పర్బనాబన్ కైయిల్, ఆళి'పోల్ మిన్ని వలంబురిబోల్ నిన్ఱతిర్‍ందు, తాళా'దే శార్‍ంగముదైత్త శరమళై’ పోల్, వాళ’ వులగినిల్ పెయ్‌దిడాయ్, నాంగళుం మార్గళి నీరాడ మగిళ్’ందేలోర్ ఎంబావాయ్.
ఈ వ్రతమును చేయ సిద్ధపడిన వారందరకు దేవతాదులు అందరున్నూ తమ తమ సేవలను అందించెదరు. ముందుగా మనము వరుణదేవుని కలిసికొందము. గంభీరమైన స్వభావమును కలిగి వర్షాధిదేవతవైన ఓ పర్జన్యుడా, నీవు వెనుకంజ వేయబోకుము. గంభీరమైన సముద్రము యొక్క లోపలకు పూర్తిగా మునిగి నీటినంతటినీ గ్రహించి గర్జనలతో ఆకాశమునందంతటనూ వ్యాపించి సృష్ట్యాదికి కారణభూతుడైన ఆ శ్రియఃపతి యొక్క శరీర రీతిగా నీల శరీరివైయుండుము. అటు పిమ్మట విశాలము సుందరములైన హస్తములు గల ఆ పద్మనాభుని యొక్క దక్షిణ హస్తమందలి శ్రీ సుదర్శన చక్రము వలె తళుకు బెళుకుమని మెరసియు, వామహస్తమునందలి పాంచజన్య శంఖము వలెను లోకములన్నీయు అదురు రీతిన ఉరమవలయును. ఆ వెంటనే స్వామి హస్తమునందలి శ్రీ శార్ఙ్గమనడి ధనుస్సుచే విడువబడిన శరవర్షమను రీతిన లోకములు అన్నీయును సుఖము నొందునటులా అంతటను వర్షించుము. అప్పుడు మేమున్ను ఈ మార్గశీర్ష వ్రత స్నానమును ముదమార చేయుదుము.
Aazhi Mazhai Kkanna ఒనృ నీ కైకరవేల్, ఆళి'యుళ్ పుక్కు ముగందు కొడార్తేరి, ఊళి ముదల్వన్ ఉరువంబోల్ మెయ్ కరుత్తు, పాళి'యందోలుడై ప్పర్బనాబన్ కైయిల్, ఆళి'పోల్ మిన్ని వలంబురిబోల్ నిన్ఱதிర్ந்து, తాళా'దే శార్‍ంగముదైత్త శరమళై’ పోల్, వాழ ఉలగినిల్ పెయ్‌దిడాయ్, నాంగళుం మార్గళి నీరాడ మగిళ్‌ందేలోర్ ఎంబావాయ్.
ఈ వ్రతమును చేయ సిద్ధపడిన వారందరకు దేవతాదులు అందరున్నూ తమ తమ సేవలను అందించెదరు. ముందుగా మనము వరుణదేవుని కలిసికొందము. గంభీరమైన స్వభావమును కలిగి వర్షాధిదేవతవైన ఓ పర్జన్యుడా, నీవు వెనుకంజ వేయబోకుము. గంభీరమైన సముద్రము యొక్క లోపలకు పూర్తిగా మునిగి నీటినంతటినీ గ్రహించి గర్జనలతో ఆకాశమునందంతటనూ వ్యాపించి సృష్ట్యాదికి కారణభూతుడైన ఆ శ్రియఃపతి యొక్క శరీరరీతిగా నీలశరీరివైయుండుము. అటు పిమ్మట విశాలము సుందరములైన హస్తములు గల ఆ పద్మనాభుని యొక్క దక్షిణ హస్తమందలి శ్రీ సుదర్శన చక్రము వలె తళుకు బెళుకుమని మెరసియు, వామహస్తమునందలి పాంచజన్య శంఖము వలెను లోకములన్నీయు అదురు రీతిన ఉరమవలయును. ఆ వెంటనే స్వామి హస్తమునందలి శ్రీ శార్ఙ్గమనడి ధనుస్సుచే విడువబడిన శరవర్షమను రీతిన లోకములు అన్నీయును సుఖము నొందునటుల అంతటను వర్షించుము. అప్పుడు మేమున్ను ఈ మార్గశీర్ష వ్రత స్నానమును ముదమార చేయుదుము.